Welcome to Manjula Fashions. ఈ రోజు వచ్చేసి నేను నేను కట్టుకున్న శారీ చూడండి. ఇది వచ్చేసి శారీ కాదు, మెటీరియల్ యాక్చువల్గా. దీన్ని నేను శారీగా ఇలా చేసుకున్నా, చాలా బాగుంది కదా. ఈరోజు ఏంటో తెలుసా స్పెషల్, నా బర్త్డే. సో నా బర్త్డే కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా నాకు కావాలండి. మీ అందరి ఆశీర్వాదం నాకుంది అంటే కనుక నా ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి, ఆరోగ్యం బాగుంటే ఎంత పనైనా చెయ్యొచ్చు. కాబట్టి ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటి అంటే, నేను కట్టుకున్నటువంటి శారీని మెటీరియల్ అండి ఇది. ఇది వచ్చేసి మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవచ్చు, లెహెంగాస్ స్టిచ్ చేసుకోవచ్చు హాఫ్ శారీస్ మీదకి, లేదు అంటే కనుక ఇలా శారీకి కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అయితే ఏమి ఉండదు. సో నేను పళ్ళు లేదు కాబట్టి నేనేం చేశానంటే ఇలా కుచ్చులు అయితే వేయించుకున్నా. సో కుచ్చులు వేయించుకోవటం వల్ల పళ్ళు లాగా బాగుంది కదా. సో ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, మీకు కావాలి అంటే కనుక ఇవి మీటర్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేయండి, నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ ఈ కలర్ బ్లౌజ్ ఏదైతే ఉందో అదే వేసుకోవచ్చు. హాఫ్ శారీకి అయితే కనుక బ్లౌజ్ ఇదే అండ్ లెహంగా ఇదే వేసుకొని ఈ బార్డర్ కలర్లో మనం చున్నీ అన్నది పెట్టుకున్నట్లయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట. సో రెడ్ కాదు, ఇది ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అనమాట. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇవి వచ్చేసి మనకి ఫ్లవర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట, బ్లూ. అండ్ ఇది వచ్చేసి pink and green, parrot green combination వస్తుంది. ఇది వచ్చేసి green and orange colour combination వస్తుందండి. సో ఇవన్నీ కూడా మనం